జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలుపు ఎవరిది ఉంటుందన్నటువంటి అంచనాలు సాధారణ ప్రజలు, మేధావులు, మీడియా, ముఖ్యంగా కాంగ్రెస్, BRSలు పెద్ద ఎత్తున అంచనాలు పెట్టుకుని పనిచేస్తున్నాయి. చాలా మంది దాని యొక్క అంటే ఏ పార్టీ గెలుస్తున్నటువంటి ఆలోచన, అందులో ముఖ్యంగా కాంగ్రెస్, BRS మధ్యలో పోటీ ఉంటుంది. బీజేపీ కూడా సందులో సడేమి అనేటువంటి అవకాశం ఉంది. ఇక బీజేపీ విషయానికి వస్తే 15 ఏళ్లుగా ప్రజలకు చేసింది ఏం లేదు. కానీ వ్యతిరేకత దాని మీద లేదు. ఎందుకంటే కేంద్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీలను రాష్ట్రాలు పెద్దగా పట్టించుకున్నట్టు కనబడతలేదు. అందుకని బీజేపీ మీద పెద్ద వ్యతిరేకత లేదు, సానుకూలత లేదు. BRS విషయానికి వస్తే 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనను యూట్యూబ్ ఛానళ్ల ద్వారా లేదంటే తమకున్నటువంటి మాటల చాతుర్యంతో అవకాశం దొరికిన ప్రతి విషయాన్ని మీద విరుచుకుపడుతూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ లో ప్రజాస్వామ్యం ఎక్కువ. ఈ కాంగ్రెస్ లో కాంగ్రెస్ ఉన్నోళ్ళే కాంగ్రెస్ లో మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు. ముఖ్యంగా కాంగ్రెస్ అనేక సమస్యలతో నిండి ఉన్నటువంటి రాష్ట్రానికి అధికారంలోకి రావడం వల్ల అన్ని మ్యాక్సిమం పనులు చేసినా అన్ని పనులు చేయాలి, ఒకటి రెండు కాదు మాకు అన్ని కావాలి అన్నటువంటి విధానంతో మాట్లాడుతూ మాట్లాడుతారు. అయితే ముఖ్యంగా మనం ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎవరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి గోపినాథ్ స్థానాన్ని పూర్తి చేస్తారు? మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీత ఫిలప్ చేస్తుందా, లేదంటే naveen yadav అంటే ఇండిపెండెంట్ గా కూడా సెకండ్ స్థానంలో రెండో స్థానానికి రాగలిగినటువంటి naveen yadav MLA కాబోతున్నాడా? ఏం జరగబోతా ఉంది? బీజేపీ ఎవరు ఓట్లు చీలుస్తుంది? ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు రాబోతాయి అన్నటువంటి ఆలోచన తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి వచ్చింది, అందరు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఈ జరిగేటువంటి ఎన్నిక ఖచ్చితంగా ఆ పార్టీకి పెద్ద ఎత్తున, ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీకి పెద్ద ఎత్తున బూస్ట్ ఇస్తుంది, అందులో డౌటే లేదు. మరి మనం బలాలు బలహీనతలు ఒకసారి మనం చూసుకుంటే ఇలా బీజేపీ అయితే పెద్ద ఎత్తున ప్రచారం లేదు, పెద్ద ఏం లేదు. ఎందుకంటే ఈ రెండు పార్టీల హవా కొనసాగుతుంది కాబట్టి బీజేపీ ఏదో నామమాత్రంగా ఉంది. ఒకవేళ అక్కడ ముస్లింలు ఎక్కువ ఉన్నారు, ఆ ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి ఏమన్నా కొంత పడితే ముస్లిం ఓట్లకు వ్యతిరేకంగా ఏమైనా పడితే ఏమైనా ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇక కాంగ్రెస్ BRSల యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే ఇక్కడ ప్రజెంట్గా మాగంటి గోపినాథ్ అనేటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన 2-3 సార్లు గెలిచిండు. ఆయన మళ్ళీ ఉన్నా కానీ గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే జూబ్లీహిల్స్ ప్రజల్లో గెలిచినా అక్కడ పెద్ద అభివృద్ధి ఏమున్నది, ఆ ప్రజలకు పెద్ద తోడ్పాటు కూడా పెద్దగా ఏం లేదు. ఎవరెవరో నాయకులు నాయకులు కలుసుకొని పని చేసుకున్నట్టే ఉన్నది. పెద్ద ఎత్తున అభివృద్ధి అయితే పెద్దగా ఏం జరగలేదు జూబ్లీహిల్స్లో. జూబ్లీహిల్స్లకు ప్రజలకు కొత్తగా వచ్చింది వనగూరింది మాత్రం, ఎందుకంటే రేషన్ కార్డులు ఇవ్వలేదు. కేసీఆర్ కాలంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి ఏం చేశారంటే ట్యాక్సీలు పెంచారు, ట్యాక్సీలు పెంచి అవి ఇవి చేశారు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకు కేసీఆర్ ప్రభుత్వంలో వనగూరింది ఏం లేదు. రైతు బంధు వచ్చింది, జూబ్లీహిల్స్ ప్రజలకు రైతు బంధు ఏం రాదు. రైతు బంధు విషయానికి వస్తే మరి కేసీఆర్ ప్రభుత్వం ద్వారా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలకు ఏం సమకూరిందంటే అక్కడ కొంతవరకు ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు, ఈయన ఆంధ్రకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అన్నట్టు విజయంతో కొన్ని ఓట్లు పడ్డట్టు మనకు తెలుస్తూ ఉంది జూబ్లీహిల్స్లో. జూబ్లీహిల్స్లో అత్యధిక ధనవంతులు ఉన్నారు, అత్యధిక పేదలు ఉన్నారు. అక్కడ పేదలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, మిక్స్డ్ ఉన్నారు, సాధారణ ప్రజలు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మాగంటి గోపినాథ్ యొక్క భార్య సునీత కూడా అలా ఇంటి కొట్లాటలు అయిపోయినాయి. మెయిన్ అలా మరిది వజ్రేషా ఏం పేరు ఉంది ఆయన పేరు, ఆయన కొట్లాడుతూ ఉన్నాడు. విష్ణువర్ధన్ రెడ్డితో కూడా నామినేషన్ లేపించారు. ఆ నామినేషన్ ఎందుకు వేయించారంటే ఆమె బరిలో నిలుస్తుందా నిలవదా, ఎందుకంటే ఆ మాగంటి గోపినాథ్కి ఇద్దరు భార్యలు ఉన్నారంట. మొదటి భార్య అమెరికాలో ఎక్కడ ఉంటుంది, రెండో భార్య మాత్రం ఇక్కడ ఉంటుంది. ఆ రెండో భార్య చెల్లుబాటు అవుతుందా కాదా తెలియక ఒకవేళ నామినేషన్లో స్కూటీలో కొట్టుడు పోతే రెండో క్యాండిడేట్గా విష్ణువర్ధన్ రెడ్డి ఉండాలనే ఉద్దేశంతో విష్ణువర్ధన్ రెడ్డి వేయించారు. అయితే మాగంటి గోపినాథ్ యొక్క తమ్ముడు కూడా పోటీలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబం పరంగా వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా ఇప్పుడున్నట్టు పరిస్థితులకు ఏమన్నా గెలిస్తే BRS గుర్తు మీద BRS ఓట్ల ద్వారానే గెలిచారు తప్ప మాగంటి సునీత, మాగంటి గోపినాథ్ అంటే ప్రజలకు ఆమె పోలేదు, ఆమెతో పెద్ద పరిచయాలు ఉండవు, ఆమెతో పనులు అవుతాయి అన్నటువంటి నమ్మకం కూడా పెద్దగా ఏమీ లేకపోవడం ఇది పెద్ద మైనస్. ఆమె ముఖ్యంగా ఆమె బరిలో ఉంటుందా ఉండదా కూడా ఇది నమ్మకం లేదు. ఇక BRS విషయానికి వస్తే ఆ ప్రజలకు పెద్ద ఎత్తున వీళ్ళు తోడుగా ఉండి చేసినట్టు పెద్దగా ఏమీ కనబడట్లేదు. కాబట్టి మొత్తం మీద పార్టీ సోషల్ మీడియా శక్తులు మాత్రం బరాబర్ ఉన్నట్టు కనబడుతూ ఉన్నాయి. కానీ అదే ఇక్కడ కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీ బలం ఉంది అక్కడ. రెండోది కాంగ్రెస్తో పాటు శ్రీశైలం, చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరైతే నవీన్ యాదవ్ తండ్రి ఉన్నాడో ఆయన మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి. ఎన్నో కార్యక్రమాలు, పెళ్లిళ్ళు, అనేక పేదలకు అనేక రకాలుగా పిల్లలకు చదివించడం, ప్రజలకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఆ చరిత్ర అయితే ఆయనకు చిన్న శ్రీశైలం యాదవ్కు ఉన్నట్టు కనబడుతూ ఉంది. దాంతోపాటు నవీన్ యాదవ్ కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి సెకండ్ ప్లేస్కు నిలబడడం, ఎంఐఎం నుంచి పోటీ చేయడం, ప్రజలకు ఎలా విధంగా రాజకీయ నాయకునిగా నిలదొక్కుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి నవీన్ యాదవ్ ముందు నుంచే పనిచేసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి నవీన్ యాదవ్కు అనేక రకాలుగా ఇప్పుడు ఉన్నటువంటి యువకులతోని, ముఖ్యంగా ఆ స్థానికంగా ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలతోని సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వివేక్ వెంకటస్వామి గారు కావచ్చు, లేదంటే దానం నాగేందర్ గారు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో జూబ్లీహిల్స్ ప్రజలతో బాగా సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి BRS 2 సార్లు 3 సార్లు అక్కడ గెలిచినా BRS కన్నా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలమైనటువంటి అధికార పార్టీ కావడం, అధికార పార్టీని గెలిపిస్తే ఏమై అసదుద్దీన్ ఓవైసీ వచ్చిండు ముస్లిం ఓటు. ముస్లిం ఓట్ల విషయానికి వస్తే అసదుద్దీన్ ఓవైసీ డైరెక్ట్ చెప్పేసిండు, మేము ముస్లిం ఓట్లని మొత్తం నవీన్ యాదవ్కి వేయాలి, ఎందుకంటే అధికారంలో లేని పార్టీకి ఓట్లు వేసినా మనకు పెద్ద ప్రయోజనాలు ఏం జరగవు, ఇమీడియట్గా మనకు ప్రయోజనాలు జరగాలంటే నవీన్ యాదవ్ గెలిపించాలని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ చెప్పి అది పెద్ద ప్లస్ పాయింట్. దాని తర్వాత నవీన్ యాదవ్ తన తండ్రి ప్రజలతో అనుకున్నటువంటి సత్సంబంధాలు రెండో ప్లస్ పాయింట్. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కూడా ఆ ఏరియాను ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులే. అన్నిటికన్నా ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని నమ్ముకొని భవిష్యత్తు హైదరాబాద్ నగరం ముందు ఎన్నడూ కానీ అభివృద్ధి హైదరాబాద్ నగరము అభివృద్ధి జరగబోతా ఉంది, తెలంగాణను ఒక అభివృద్ధి పుంతలు తొక్కిస్తాడు రేవంత్ రెడ్డి అన్నటువంటి నమ్మకం ఇప్పుడిప్పుడే ప్రజల్లో బలపడుతూ ఉంది. కాబట్టి ఇక్కడ నాకు అంటే AVM అంచనా ప్రకారంగా నేను చెప్పిందే జరుగుతుంది, కానీ అంటే నేను ఇంకోటి మనసులో పెట్టుకొని ఇంకోటి పెట్టుకొని కాదు. అంచనా ప్రకారంగా ఇక్కడ BRSకి అయితే పెద్ద ఎత్తున నెగిటివ్ ఉంది. వాళ్ళకు ఒక కలిసి వచ్చే పాయింట్ ఏంటంటే విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు అక్కడ. కానీ దానికి ఈక్వల్గా విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో లేడు. పీజేఆర్ ఎందుకు? పీజేఆర్ కాంగ్రెస్ పార్టీ, పీజేఆర్ కూతురు విజయారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి కొంచెం సపోర్ట్ ఇచ్చినా, లైట్గా సపోర్ట్ దొరికినా, కానీ ఇక్కడ ఈ యాదవ కుటుంబాలు ఎవరైతే చిన్న శ్రీశైలం యాదవ్, naveenyadav వీళ్ళ యొక్క ప్రజలతోనే సత్సంబంధాలు, దాంతోపాటు అధికార పార్టీ, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు, దాని తర్వాత రేవంత్ రెడ్డి అధికార పార్టీ, ఇవి వీళ్ళకి ప్లస్ పాయింట్లు. మరి BRSకు ఉన్నటువంటి ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటంటే గోపినాథ్ కుటుంబంలో కలహాలు మైనస్ పాయింట్లు ఉన్నాయి. అసలు గోపినాథ్ భార్య సునీతకు టికెట్ ఆ స్క్రూటినీలో ఆమె ఉంటుందా ఉండదా కూడా గ్యారంటీ లేకుండా అయిపోయింది. ఒకవేళ ఉన్నా పెద్ద ఆమెకు మైనస్ పాయింట్లే ఉన్నాయి తప్ప ప్రజల్లో తిరగలేకపోవడం, ఆమె హామీలు ఇవ్వలేకపోవడం, ఆమెకు రాజకీయ అవగాహన అంత పెద్దగా లేకపోవడం, ఇవన్నీ మైనస్ పాయింట్లే. BRS విషయానికి వస్తే 2-3 సార్లు గెలవడం, గెలిచిన 3 సార్లు గెలిచిన జూబ్లీహిల్స్లో పెద్ద అభివృద్ధి ఏం చేయలేకపోవడం, ఎవరికి ఇండ్లు ఇవ్వకపోవడం, ఉద్యోగాలు ఇవ్వకపోవడం, వాళ్ళకు అభివృద్ధి చేయకపోవడం అనేది BRS మీద అక్కడ ఉన్న ప్రజలకు వ్యతిరేకత ఉంది. కానీ పార్టీ పరంగా ఇటు అటు ఉంటారు. ఇప్పుడు BRS Congress equal ఉంటాయి కాబట్టి పార్టీ పరంగా అటు ఇటు జనాలు ఉంటారు. కానీ 25% 30% జనాలు ఎటు అంటే వాళ్ళు ఎటు మళ్తే అటే ఉంటారు ఓట్లు. ఇప్పుడు 30% కాంగ్రెస్కు ఓట్లు ఖచ్చితంగా ఉంటాయి. 30% ఎవరికి ఉంటాయి? BRSకు ఉంటాయి. 30 30 60 అవుతాయి. ఓ 10% ఎవరికి ఉంటాయి? 10% ఉన్న ఓట్లు బీజేపీకి ఉంటాయి అనుకో. 70 అయిపోతే 30% ఉన్న ఓట్లు ఎక్కడ మళ్తే అక్కడనే విన్ అవుతుంది. కాబట్టి నా అంచనా ప్రకారంగా బీజేపీ అంతంత మాత్రం, అంటే వంతుకు గంతేయడమే తప్ప అక్కడ ఏం పెద్ద ఫలితం ఏమో తీసుకొచ్చే అవకాశం కనబడతలేదు. ఇక్కడ మనం ఫస్ట్ మొదట ఏమనుకున్నామంటే BRS బీజేపీలో హోరాహోరీగా పోటీ ఉంటుంది అనుకున్నాం. కానీ రాను రాను ఏమవుతుందంటే రాను రాను పోటీ అనేటువంటి బలం అనేది తగ్గుతూ ఉంది. కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఓట్లను గండి కొట్టే అవకాశం ఉంది. BRS జూబ్లీహిల్స్లో పెద్ద డ్యామేజ్తో ఓడిపోయేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ పెద్ద వాళ్ళు చేయొచ్చు, వాళ్ళు వీళ్ళ కుటుంబం మీద వీళ్ళు రౌడీలు, వీళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా, వీళ్ళ ప్రచారంలో మొత్తము వీళ్ళు ఏం చెప్పారు, వాళ్ళ కుటుంబం పైన నిందలు మాత్రమే వేయగలుగుతారు తప్ప మేము ఈ అభివృద్ధి చేసినామని చెప్పుకోలేకపోతున్నాం. జూబ్లీహిల్స్లో మేము ప్రజలకు ఇంతమందికి ఇండ్లు ఇచ్చినాము, ఇంతమందికి నాలాలు చేసినాము, ఇంతమందికి రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాము, ఈ అభివృద్ధి చేసినామని చెప్పుకునే పరిస్థితులు లేరు. ఏం చెప్తారు మరి? వాళ్ళు రౌడీలు, వాళ్ళు గుండాలు. రౌడీలు ఎవరైనా ఉంటే వాళ్ళ కుటుంబం ద్వారా ఆ శ్రీశైలం నవీన్ యాదవ్ కుటుంబం ద్వారా ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాధపడి వాళ్ళు బయటకు వచ్చి చెప్పాలి. అట్లా కాకుండా మద్దతు కూడా నవీన్ యాదవ్ కుటుంబానికి, నవీన్ యాదవ్కు పెద్ద ఎత్తున మద్దతు రావడం, అంతటా అన్ని రకాల ప్రజలు నవీన్ యాదవ్కి మద్దతు ఇస్తున్నటువంటి తీరు కూడా చాలా అద్భుతంగా ఉంది. అంజన్ కుమార్ యాదవ్ కూడా పోటీ పడ్డ టికెట్ పోటీ పడ్డ రేవంత్ రెడ్డి గారు దాన్ని అధిగమించారు. నవీన్ యాదవ్లో ఉన్నటువంటి కసిని, అలా కుటుంబంలో ఉన్నటువంటి సేవా దృక్పథం, అది కాంగ్రెస్కు తోడై నవీన్ యాదవ్ ఒక పటిష్టమైనటువంటి లీడర్గా నిలుస్తాడన్నటువంటి నమ్మకంతో, ముఖ్యంగా అన్నిటికన్నా ఎక్కువ, అన్నిటికన్నా మెజార్టీ పాయింట్ ఏంటంటే బీసీ. ఇలా బీసీ యొక్క నినాదం తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ఇలా వీళ్ళందరూ ఇద్దరు ఇప్పుడు రెడ్డికి బీజేపీ ఏమో రెడ్డికి ఇచ్చింది, BRS ఓసీకి ఇచ్చింది, ఒక్క కాంగ్రెస్ మాత్రమే బీసీకి ఇచ్చింది. ఈ నినాదం కూడా, ఈ బీసీ నినాదం కూడా పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్లో పనిచేసి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టిస్తుంది. దీంతో ఈ విన్నుతోటి, ఈ విజయంతో కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజలలో కాంగ్రెస్ పార్టీ ఒక అద్భుతమైన స్థానం సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా కనిపిస్తూ ఉంది. 100కి 100% అక్కడ నవీన్ యాదవ్ గెలుపు, చిన్న శ్రీశైలం యాదవ్కు ఉన్నటువంటి పేరు, బీసీలు కావడం ఒకటి మంచిది కలిసి వచ్చేటువంటి అంశం. ముస్లిమ్స్ కూడా అసదుద్దీన్ ఓవైసీ కూడా వీళ్ళకి సపోర్ట్ చేయడం, అంటే అవుట్ రైట్గా సపోర్ట్ చేయడం. ఇంకా మంత్రులు కూడా, ఇన్ఛార్జ్ మంత్రులు కూడా అక్కడ స్టాండర్డ్ వివేక్ వెంకటస్వామి అండ్ దానం నాగేందర్ లాంటి లోకల్గా ఉండి ఇండ్లుండి ప్రజలతో ఆయా కుటుంబాలతో వివేక్ వెంకటస్వామి గారికి అక్కడ బస్సులు ఉన్నాయి, మాల బస్సులు అవుట్ రైట్గా పోయేటువంటివి, ఓట్లు వేసేటువంటి బస్సులు ఉన్నాయి. అట్లా మంత్రులు దానం నాగేందర్ కూడా చాలా అవుట్ రైట్గా ఉన్నాయి. అలాంటి విధానంగా మంత్రులకు కానీ రేవంత్ రెడ్డి గారికి కానీ అక్కడ మంచి చనువు ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఓట్ల యొక్క పోలరైజ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పెద్ద సంఖ్యలో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ సంఖ్యలో ఓట్లతోని కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో విజయం సాధించబోతుంది. ఇది AVM చెప్పినటువంటి వాస్తవం. ఇందులో కాదు అంటే మీరు రిజల్ట్ తర్వాత మీరు చూసేటువంటి అవకాశం ఉంది. ఇంకా మిగతా ఎవరైనా ఇండిపెండెంట్ ఎవరు చేసినా, ఎవరు ఇండిపెండెంట్లు కొన్ని వందల మంది చేస్తున్నామని చెప్పారు. ఆ ఇండిపెండెంట్లు కూడా వన్ సైడ్ అయిపోతాయి. ఇండిపెండెంట్ ఏమవుతుంది అంటే ఫస్ట్ రికగ్నైజ్ పార్టీల యొక్క పేర్ల లిస్టుల పేర్లు వస్తాయి ఒక పేజీలో. ఇక రెండో పేజీ మూడో పేజీలు ఉంటే ఫస్ట్ ఎవరు ఉంటే అలాగే వేసేస్తారు ఓట్లు. ఆ విధమైన పెద్ద సమస్య ఏం రాదు. ఇండిపెండెంట్లు ఉన్నా లేకుండా పెద్ద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఎక్కడ ఉండదు. ఇండిపెండెంట్లు ఎప్పుడు ఉండాలంటే ఒక ప్రభావశీలమైనటువంటి వ్యక్తులు, అంటే ప్రజలను పెద్ద ఎత్తున మస్మరైజ్ చేయగలిగేటువంటి వ్యక్తులు ఉంటే మాత్రమే అది సాధ్యమవుతుంది, లేకుంటే ఇండిపెండెంట్ల వల్ల అది కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అతి సునాయాసమైనటువంటి విజయం జూబ్లీలో సాధించబోతోంది. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్. Thank you.